ఇప్పుడు మనం ఒక ఫ్యామిలీని ఎంక్వైరీ చేయడానికి వెళ్ళామనుకోండి సార్, ఒకప్పుడు అంటే వెళ్ళి చేస్తే వాళ్ళ తాతగారు ఎవరు, వాళ్ళ తాతగారు, ఇలా ఒక ఫ్యామిలీ లీనియేజ్ తెలుస్తుంది.
మైగ్రేషన్ అదే చెప్పిన కదా, అదే చెప్తున్నా migration.
ఇప్పుడు అసలు తెలియదు కదా సార్ మనిషి. There is no judgement about మనిషి మంచివాడు.
There is no judgement. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు మా దగ్గరకు వచ్చే ప్రతి డైవర్స్ కేసు, ప్రతి డైవర్స్ కేసుకి నేను ప్రధానంగా అడిగేటి ఒక రెండు మూడు క్వశ్చన్లు ప్రధానంగా అడుగుతాను నేను ఎప్పుడు కూడా, To analyse the things.
ఉమ్. ఏంటి sir?
ఏమంటే ఎంగేజ్మెంట్ ఎప్పుడైంది, పెళ్ళి ఎప్పుడైంది అనేది మెయిన్ క్వశ్చన్.
ఎందుకు సార్ ఆ రెండింటికి గ్యాప్ ఉంటే ఏమన్నా?
గ్యాప్ ఉండాలి, గ్యాప్ ఉండాలి అంటున్నా.
ఉమ్. ఓకే.
ఎక్కడ చూసినా రెండు మూడు నెలల కంటే పెద్ద గ్యాప్ లేదు.
ఎందుకంటే ఎక్కువ గ్యాప్ ఇస్తే ఎక్కడ పెటాకులు అవుతాయని భయం.
ఎక్కువ గ్యాప్ ఇస్తే బయటపడతారని వీళ్ళు గ్యాప్ తీసుకో తీసుకోకుండా ఏం చేస్తారు, అన్నీ చూసేస్తారు, రపకన దోషేస్తారు పెళ్ళిళ్ళకు. ఇప్పుడు నేను అడుగుతారే మూడు నెలలకి ఏం పెళ్ళి నాయన, కొందరైతే పదిహేను రోజులే చెప్తారు, కొందరు సడన్గా వచ్చాను సార్ యూఎస్ నుంచి వచ్చినా రపక్కన అమ్మాయి నచ్చింది సార్, అందరు మంచోళ్ళు అన్నారు సార్, రపకం చేసుకున్నా సార్ అంటాడు. కదా అయిపోయింది స్టోరీ. వన్ వీక్లో చేసుకున్నా సార్ వెళ్ళిపోవాలి మళ్ళీ అంటాడు. అంటే వీడు పెళ్లి చేసుకోవడం అనేది వీడు యూఎస్కి ముడి పెట్టేసుకొని అమ్మాయిని చూసేసి అమ్మాయి అందంగా ఉందని రపకం చేసేసుకుంటాడు. తర్వాత సార్ అమ్మాయి ఎప్పుడు చూసినా కాల్స్ మాట్లాడుతుంది సార్ అని చెప్పి తిరుగుతుంటాడు.
మరి పేరెంట్స్ భయం కూడా కరెక్టే కదా సార్. ఆరు నెలలు ఉంటే ఒకళ్ళకొకళ్ళు అన్ని ఓపెన్ అప్ అయిపోయాక నచ్చకపోతే మళ్ళీ క్యాన్సిల్ అంటారు, ఇదో బాధ అని వాళ్ళ భయం వాళ్ళది. It's parents version most of the times.
Most of the parents ఇప్పుడు దీన్ని మనం చర్చించాల్సుకుంటే చాలా కాంట్రవర్షియల్ ఇష్యూస్ వస్తాయి దీంట్లో.
<laughs>
సో పేరెంట్స్ వర్షన్ వాళ్ళ వర్షన్ ఏముంటుంది అంటే జనరల్గా ఇండియాలో వర్షన్ అమ్మాయి ఎప్పుడైనా ఇంట్లో ఉంటే, అంటే ఇప్పుడు కొద్దిగా తగ్గి ఉండొచ్చు కానీ పూర్వకాలంలో ఏంటంటే అమ్మాయిని రపక్కన పెళ్లి చేసి పంపించేసి గుండెల మీద భారం తీసుకోవాలి, అమ్మ ఇంట్లో ఉండొద్దు నూకేయాలని చెప్పి తిరుగుతుంటారు. ఇప్పుడు కొద్దిగా మారింది సిస్టమ్ అనుకో, కానీ ఇప్పుడు మరి వాళ్ళిద్దరినీ మీరు ఒకరినొకరు అండర్స్టాండింగ్ చేసుకోకుండా పెళ్లి చేయటం వల్ల మళ్ళీ ఆ డైవర్స్ అనేది వచ్చి ఎవరి మీద పడుతుంది?
పేరెంట్స్ మీదే పడుతుంది.
అంతే కదా, మరి ఖర్చులు జీవితం మొత్తం సంపాదించిన పైసలు పెళ్లి ఖర్చు పెడతారు తెలుసా, గ్రాండ్గా చేయాలని.
పాపం ఖర్చులు పెట్టేదంతా వాళ్ళే. ఆ! ఆ!
ఆ మెమొరీ అట్లనే జీవితాంతం ఉండిపోవాలంటే ఏం చేయాలా, ఫస్ట్ వ్యక్తుల్ని వ్యక్తిత్వాలను పరిశీలించాలా.
హ్మ్.
అవి తప్ప మనం అన్ని క్యాల్కులేషన్ చేసేసుకో అన్నీ కొన్ని ఉంటాయి.
రైట్ సార్.
వాళ్ళకి ఎమోషన్ అనేది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఏ మనిషికైనా ఒక ఎమోషన్ ఉంటుంది.
హ్మ్.
ఎవ్వరు కాన్స్టెంట్గా ఇప్పుడు నేనున్నా, నేను ఇప్పుడు ఇట్లా మంచిగా మాట్లాడుతున్నా, ఇక్కడ ఇదే మంచిగా జీవితాంతం మాట్లాడలేను నేను.
హ్మ్. ముఖ్యంగా స్పౌస్‌తో మ సమాజం అంతా మంచి అన్నవాడు కూడా వాడు సైకో అయ్యుండొచ్చు కదా!
ఎక్కడైనా
ఆ వైఫ్ దగ్గర.
స్ట్రెస్ ఉంటుంది, ఏదో బాధ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది. వాళ్ళని అర్థం చేసుకుని స్పేస్ ఇచ్చేయాలి వాళ్ళకి మనం.
హ్మ్.
ఏదైనా స్ట్రెస్ ఉందనుకో, ఇప్పుడున్న దాంట్లో స్ట్రెస్, బాధలు, ఈఎంఐలు, ఏ ఎంత పాడైంది జీవితం అంతా, వర్క్ స్ట్రెస్, ఊరుకుడు అటు ఉరుకుడు ఇటు కూడా సరిపోతున్నది.
అవును.
So they need to understand job ఏముంటుంది, స్ట్రెస్ ఏముంది, ఓకే కోఆపరేషన్ ఎట్లా చేయాలా, ఫుడ్ ఏముంటుంది, ఇవన్నీ కొద్దిగా వాళ్ళు ఆలోచించు కమ్యూనికేషన్ చేసుకోగలగాలి ఫస్ట్.
right. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడైనా చెప్తే ఏంటంటే నేను ఎన్ని లక్షల కేసులు చూసినా కదా, ఒక సక్సెస్ఫుల్గా వాళ్ళు ఇద్దరు కాపురం చేయాలి అంటే ఓపెన్ కమ్యూనికేషన్ చేసుకోవాలి.
అన్ని విషయాల గురించి.
బ్రాడ్ కమ్ కమ్యూనికేషన్ చేసుకుంటే, వన్ టు వన్ కమ్యూనికేషన్ చేసుకుంటేనే వర్కౌట్ అవుతుంది రిలేషన్షిప్.
హ్మ్. ఈ కమ్యూనికేషన్‌లో ఫ్యామిలీస్ ఇంటరాక్ట్ అవ్వటం వల్ల కూడా డివోర్స్ వరకెళ్ళే అవకాశాలుంటాయి.
అది డెఫినెట్లీ. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పాత్ర చాలా ఉంటుంది, తల్లిదండ్రుల పాత్ర కూడా బొద్దు సైడ్ చాలా ఉంటుంది.
అలా మీరు చూస్తుంటారా? హ్మ్. రైట్.
ఓకే, ఇప్పుడు జనరల్గా ఏముంటుంది, కొడుకు సైడ్ వచ్చేసారే మేము కష్టపడినాం, వీడిని సాధినాం, సంపాదించ వీడిని వీని ఎదుగుదలకు తోడ్పడ్డాం కాబట్టి మా మాటి నాలుగు కొద్ది అన్న టైపులో కానీ, లేకపోతే ఓవర్ ప్రేమ ఉంటుంది, అమ్మ వీడేమైనా తప్పు చేస్తాడేమో అన్న టైపులో ఇట్లుంటారు తల్లిదండ్రులకు.
హ్మ్.
అమ్మాయి సైడ్ వాళ్ళకేమో అమ్మాయి కొత్తోడు కదా, ఏం మోసం చేస్తాడు, రూపాయి ఇస్తే ఏం చేస్తాడు, ఇట్లయితే ఏం చేస్తాడు, వాళ్ళు ఓవర్ ప్రొటెక్టివ్తోని ఖరాబ్ చేసుకుంటారు.
ప్రొటెక్టివ్‌నెస్.
ఇలా అందరికీ జీవితం నడవాలి అంటే తప్పు ఒప్పో జరుగుతుంది, దాన్ని కూర్చోబెట్టి సరిదిద్దగలగాలని లేదు. ప్రధానంగా మనకు అదే చెప్తున్నా కదా, ఈ ఏ పర్సన్ కూడా ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టు నేను చాలా స్పష్టంగా మరోసారి చెప్తా, ఇప్పుడున్న ఇప్పుడున్న అమ్మాయిలకు ఉన్నంత క్లారిటీ ఏ అబ్బాయికి లేదు.
హ్మ్. హ్మ్.
నేను మోర్ దెన్ ఒక థౌజండ్ అమ్మాయిలు నేను పరిశీలించిన తర్వాత చెప్తున్నా.
ఓకే.
థౌజండ్ థౌజండ్ పెళ్లి మీద ఎవరికి వ్యవస్థ మీద నమ్మకం లేదు.
హ్మ్.
ఏం చేస్తాడు సార్ అటువంటి తెలవాళ్ళు హరాస్మెంట్ చేస్తాడు తప్ప ఏముంటుంది సార్ అంటున్నారు. చూద్దాం పోయి ఎప్పుడైనా పిల్లల్ని కదా కందాం పోండి సార్ అంటున్నారు. ఓ పబ్బుకు పోనీయాడు, లేకపోతే అటు పోనీయాడు, ఓ సినిమాకు పోనీయాడు, ఓ ఫ్రెండ్స్ ఉండదు. తెల్లవార్లు ఇట్లా కూర్చుంటే ఇప్పుడు పెళ్ళి కాని అమ్మాయి అవుట్ స్టేషన్లు పోతున్నారు, పబ్లు పోతున్నారు, అంతా చేస్తున్నారు. ఇప్పుడు పెళ్ళైన అమ్మాయిని పోనిస్తారు ఎవడన్నా?
నాతోనే రావాలి.
ఇప్పుడు పోయిన పదకొండు దాకా పబ్లో ఎగిరి వస్తా అంటే ఎవరైనా వింటాడు
<laughs> తంతారు.
వింటారు వాళ్ళు.
రైట్.
ఇప్పుడు ఈ వెయ్యి మందిని మనం పరిశీలించిన వాళ్ళు కూడా మా మీద ఎవరి అథారిటీ ఉండొద్దు వాళ్ళు అనుకున్నది చాలా స్పష్టంగా చెప్తున్నారు.
అవును.
ఏంటంటే మా మీద భర్త అనే అథారిటీ కానీ బాయ్ ఫ్రెండ్ అనే అథారిటీ కానీ ఉండొద్దు, మాకు ఇవ్వాల్సినంత స్వేచ్ఛ ఇస్తే మేము మంచిగా చూసుకుంటాం, మా స్వేచ్ఛకు అడ్డుపడితే మేము తంతామని చెప్తాం.
హ్మ్. ఓకే.
ఆ.
<laughs>